ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము గణపతికి కుడుములు అంటే కుడుములు అంటే ఆవిరి కుడుములు అంటే ఎందుకంత ఇష్టమో మీకు తెలుసా అనంటే, ఈ సీజన్ వినాయక చవితి పండుగ అనేటువంటిది వర్షాకాలం వస్తుంది. ఎప్పుడైనా సరే అది వచ్చేటువంటిది వర్షాకాలం. ఈ వర్షాకాలం వచ్చినప్పుడు మనకి తెలియకుండానే మరి అనారోగ్యము అనేటువంటిది కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ సీజన్లోనే ఎక్కువ మందికి వస్తూ ఉంటాయి అనారోగ్య సమస్యలు అనేటువంటివి వస్తుంటాయి. అలాగే జీర్ణ వ్యవస్థ అనేటువంటిది కూడా కొంచెం వీక్గా ఉంటుంది. చాలా మందికి కూడా, ఎక్కువ మందికి కూడా జీర్ణ వ్యవస్థ చాలా వీక్ గా ఉండటం అనేది జరుగుతుంది వర్షాకాలంలో. అందుకని దాన్ని ఓవర్కమ్ చేసుకోవటం కోసం అని చెప్పేసి మరి ఆవిరి పైన అంటే ఆవిరికి ఉడికినటువంటి పదార్థాలు, ఆహార పదార్థాలు అంటే ఆవిరి కుడుములు అనేటువంటివి ఎక్కువగా చేస్తుంటాం. ఆవిరి కుడుములు అనేటువంటివి తప్పనిసరిగా అది వండి నైవేద్యం పెట్టి వండిన ఆహారాల్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం ఆవిరి కుడుముని. అలా తీసుకుంటే గనక జీర్ణ వ్యవస్థ యథార్థంగా చాలా ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పేసి తెలియచేయటం జరిగింది ఆధ్యాత్మికవేత్తలు. అందుకే వినాయకునికి కుడుములు అంటే చాలా చాలా ఇష్టము అని అంటారు. యథార్థంగా అందులో సైంటిఫిక్ రీజన్ అనేది కూడా ఉంది, మన ఆరోగ్యానికి చాలా చాలా ఇష్టము. అలా కనీసం ఏంటంటే ఈ సంకష్టహర చతుర్థి అని మనకి ప్రతి మాసంలో కూడా ఒకసారి వస్తుంది. ఆ అలాగే సంవత్సరానికి ఒకసారి వినాయక చవితి అని చెప్పేసి వస్తుంది. ఈ వినాయక చవితి రోజున తప్పనిసరిగా వినాయకుడికి ఆవిరి కుడుములు అనేటువంటివి నైవేద్యం పెడితే పెట్టి వాటి మన ప్రసాదంగా స్వీకరించాము అని అంటే మన జీర్ణ వ్యవస్థ అనేటువంటిది చాలా చక్కగా పనిచేస్తుంది, అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు అని చెప్పేసి మరి తప్పనిసరిగా ఈ ఆవిరి కుడుములు అనేటువంటి దానికి అంత ప్రాధాన్యతనివ్వటం జరిగింది. మనందరం కూడా తప్పనిసరిగా కనీసంలో కనీసంగా ఇరవై ఒక్క ఆవిరి కుడుములు అనేటువంటిది నైవేద్యంగా పెట్టడము, అది ప్రసాదంగా అందరూ కూడా తీసుకోవడం వలన చక్కని ఆరోగ్యవంతులవుతారు అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది.